CLUETODAY news కి స్వాగతం. బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జడ్చర్ల మండలం గొల్లపల్లె గ్రామంలో రైతులతో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రచ్చబండ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంబి బాలకృష్ణ రైతులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు మాఫీ చేసి రైతులను మోసం చేస్తున్నారని, లక్ష రూపాయల రైతందరికీ మాఫీ కావడం లేదన్నారు. ఇప్పుడేమో వారికి రేషన్ కార్డు ఆధారంగా మాఫీ చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. రైతులు రుణమాఫీ కాని వారు బీజేపీ ప్రారంభించిన హెల్ప్ లైన్ కు ఫోన్ చేసి తమ పేరును నమోదు చేయాలని రైతులకు తెలియజేశారు. బీజేపీ ప్రారంభించిన హెల్ప్ లైన్ కరపత్రాలను రైతులకు పంచడం జరిగింది. అందులో రుణమాఫీ కాని వారి పేరు నమోదు చేసుకోవాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి ఎడ్లా బాలవర్ధన్ గౌడ్, బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధికార ప్రతినిధి బుక్కా నవీన్, జిల్లా ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి ఎడ్లా శ్రీనివాస్ గౌడ్, ఆకుల నవీన్ పాల్గొన్నారు.
ఏంటంటే ప్రభుత్వము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఆరు పాయింట్లు ఏదో మేము ఇవన్నీ మాఫ్ చేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేసిండ్రో దాంట్లో రైతులకు చాలా మటుకు రుణమాఫీ మాఫీ కాలేదు, చాలామందికి కాలేదు అనే ఉద్దేశంతోనే మనకు ఈ రిపోర్టు రావడం జరిగింది. దాని విషయంలో ఎవరెవరికి వచ్చినాయి రుణమాఫీ, ఎవరెవరికి రాలేదు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో ఈ కరపత్రాలు, ఈ పాంప్లెట్స్ పంచడం జరుగుతుంది. దీనికి కింద లాస్ట్న double triple eight six one double zero zero nine seven ఈ నెంబర్కు కాల్ చేస్తే ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. ప్రభుత్వానికి బీజేపీ తరఫుకెళ్ళి మనం రిప్రజెంట్ చేసినట్లు జరుగుతుంది. ఎందుకంటే రుణమాఫీ కాలేదు చాలా మటుకు అందరికీ చేసినామంటున్నారు కాబట్టి అదొకటి. ఇంకోటి, ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందల నెలకు ఏదైతే ఇస్తామన్నారో రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు దాన్ని ఊసేలేదు. అంతేకాకుండా ఇప్పుడు ముసలోళ్ళకు పెన్షన్ నాలుగు వేలు ఆరు వేలు పెంచుతామన్నారు, అది పెంచలేదు, అది ఇంతవరకు జరగలేదు. ఇంకోటి, రైతు బంధు అనేది పదిహేను వేలకు ఎకరాకు పదిహేను వేలు పెంచుతామన్నారు, అది ఇంతవరకు దాన్ని ఊసేలేదు, అది బంద్ అయిపోయింది. దాని తర్వాత దీనికి రుణమాఫీకి ప్రభుత్వం ఇది చేపట్టింది. కాబట్టి ప్రభుత్వం చేసేనే మనకు అన్యాయం జరుగుతున్న వాటిని మనం క్లియర్గా ఎత్తి పొడిస్తే, వాళ్ళకి చెప్తే, వాళ్ళకి పంపితేనే తప్ప తెలియదు. పబ్లిక్ ఏమనుకుంటారంటే ఇంకా మాకు వస్తుంది, ఇంకా మాకు వచ్చే పీరియడ్.